బీసీ బిల్లుకు మద్దతుగా నేడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మోర్తాడ్ మండల కేంద్రంలో కూడా భారతీయ జనతా పార్టీ బంద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా భారతీయ జనతా పార్టీ శ్రేణులు మోర్తాడ్ మండల కేంద్రంలో బంద్లో పాల్గొంటూ ఈ బీసీ బిల్లు రద్దు వెనుక చట్టబద్ధత లేకుండా కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి అసంబద్ధమైన బిల్లుకు నిరసనగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ వైఖరిని తీవ్రంగా నిరసిస్తూ ఈరోజు బంద్లో పాల్గొంటుంది. ఈరోజు మొత్తం బీసీ సమాజాన్ని కాంగ్రెస్ పార్టీ అవమానపరుస్తూ బిల్లుకు చట్టబద్ధత లేకుండా కానీ బిల్లు ప్రవేశపెట్టి బీసీలకు న్యాయం చేసినామని చెప్పి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తున్న కాంగ్రెస్ పార్టీకి ఈరోజు భారతీయ జనతా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. చట్టబద్ధత లేకుండా బిల్లును ప్రవేశపెట్టి బీసీలను అవమానించిన మీరు బీసీ సమాజానికి క్షమాపణలు చెప్పాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. అలాగే భారతీయ జనతా పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం బీసీల కోసం బిల్లు ప్రవేశపెట్టినామని చెప్పిందో ఇది పూర్తిగా బీసీ హిందువులకు వ్యతిరేకం. నలభై రెండు శాతం బీసీ బిల్లు అంటూ ఈ నలభై రెండు శాతం బీసీ బిల్లులో పది శాతం ముస్లిం రిజర్వేషన్లు ఇచ్చి ఈరోజు బీసీ హిందూ సమాజానికి తీవ్రమైన అన్యాయానికి గురి చేస్తుంది. ఈరోజు యావత్ బీసీ సమాజానికి బీజేపీ పక్షాన కోరుతున్నాం, కాంగ్రెస్ పార్టీ ముస్లింలకు బీసీ రిజర్వేషన్ల పేరిట లబ్ధి చేకూర్చే కుట్రలో భాగంగా ఈ రోజు నలభై రెండు శాతం బీసీ బిల్లు అని చెప్పి ఈ బీసీ బిల్లును చట్టబద్ధం లేకుండా ప్రవేశపెట్టింది. ముమ్మాటికి ఈ రోజు బీసీ బిల్లు పేరిట ముస్లింలకు లబ్ధి చేకూర్చే కుట్రలో భాగంగానే కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం బీసీ బిల్లు అని నాటకం ఆడుతుంది. బీసీ సమాజంలో ఉన్న హిందువులు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఈ కుట్రలను గుర్తించి భవిష్యత్తులో ఏ ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని చెప్పి ఈరోజు బీసీ సమాజాన్ని కోరుతున్నాం. అలాగే ఈ భారతదేశానికి రాజ్యాంగ రూపశిల్పైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎప్పుడు కూడా మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వలేదు. కానీ అంబేద్కర్ స్ఫూర్తికి విరుద్ధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ను అవమానపరుస్తూ మత ప్రాతిపదికన ముస్లింలకు పది శాతం బీసీ రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. ఈ కుట్రలన్నీ బీసీ సమాజం గమనించి రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ చేపట్టేటువంటి ప్రతి కార్యక్రమానికి మద్దతు తెలుపవలసిందిగా ఈ సందర్భంగా కోరుతూ మోర్తాడ్ మండల కేంద్రంలో బంద్ను విజయవంతం విజయవంతం చేస్తున్నటువంటి ప్రజలకు కృతజ్ఞతలు.
బీసీ బిల్లుకు మద్దతుగా నేడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మోర్తాడ్ మండల కేంద్రంలో కూడా భారతీయ జనతా పార్టీ బంద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా భారతీయ జనతా పార్టీ శ్రేణులు మోర్తాడ్ మండల కేంద్రంలో బంద్లో పాల్గొంటూ ఈ బీసీ బిల్లు రద్దు వెనుక చట్టబద్ధత లేకుండా కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి అసంబద్ధమైన బిల్లుకు నిరసనగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ వైఖరిని తీవ్రంగా నిరసిస్తూ ఈరోజు బంద్లో పాల్గొంటుంది. ఈరోజు మొత్తం బీసీ సమాజాన్ని కాంగ్రెస్ పార్టీ అవమానపరుస్తూ బిల్లుకు చట్టబద్ధత లేకుండా కానీ బిల్లు ప్రవేశపెట్టి బీసీలకు న్యాయం చేసినామని చెప్పి ఊకదుంపుడు ఉపన్యాసాలు ఇస్తున్న కాంగ్రెస్ పార్టీకి ఈ రోజు భారతీయ జనతా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. చట్టబద్ధత లేకుండా బిల్లును ప్రవేశపెట్టి బీసీలను అవమానించిన మీరు బీసీ సమాజానికి క్షమాపణలు చెప్పాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. అలాగే భారతీయ జనతా పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం బీసీల కోసం బిల్లు ప్రవేశపెట్టినామని చెప్పిందో ఇది పూర్తిగా బీసీ హిందువులకు వ్యతిరేకం. నలభై రెండు శాతం బీసీ బిల్లు అంటూ ఈ నలభై రెండు శాతం బీసీ బిల్లులో పది శాతం ముస్లిం రిజర్వేషన్లు ఇచ్చి ఈరోజు బీసీ హిందూ సమాజానికి తీవ్రమైన అన్యాయానికి గురి చేస్తుంది. ఈరోజు యావత్ బీసీ సమాజానికి బీజేపీ పక్షాన కోరుతున్నాం, కాంగ్రెస్ పార్టీ ముస్లింలకు బీసీ రిజర్వేషన్ల పేరిట లబ్ధి చేకూర్చే కుట్రలో భాగంగా ఈ రోజు నలభై రెండు శాతం బీసీ బిల్లు అని చెప్పి ఈ బీసీ బిల్లును చట్టబద్ధం లేకుండా ప్రవేశపెట్టింది. ముమ్మాటికి ఈ రోజు బీసీ బిల్లు పేరిట ముస్లింలకు లబ్ధి చేకూర్చే కుట్రలో భాగంగానే కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం బీసీ బిల్లు అని నాటకం ఆడుతుంది. బీసీ సమాజంలో ఉన్న హిందువులు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఈ కుట్రలను గుర్తించి భవిష్యత్తులో ఏ ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని చెప్పి ఈరోజు బీసీ సమాజాన్ని కోరుతున్నాం. అలాగే ఈ భారతదేశానికి రాజ్యాంగ రూపశిల్పి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎప్పుడు కూడా మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వలేదు. కానీ అంబేద్కర్ స్ఫూర్తికి విరుద్ధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ను అవమానపరుస్తూ మత ప్రాతిపదికన ముస్లింలకు పది శాతం బీసీ రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. ఈ కుట్రలన్నీ బీసీ సమాజం గమనించి రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ చేపట్టేటువంటి ప్రతి కార్యక్రమానికి మద్దతు తెలుపవలసిందిగా ఈ సందర్భంగా కోరుతూ మోర్తాడ్ మండల కేంద్రంలో బంద్ను విజయవంతం విజయవంతం చేస్తున్నటువంటి ప్రజలకు కృతజ్ఞతలు.